మొదటిసారి తొంభై ఐదు నుంచి వేస్తూనే ఉన్నాడు ఆయన మార్కులు. అదే వేసిన తర్వాత అద్భుతం అని ఆయనకి ఆయన కితాబిచ్చుకున్న తర్వాతే రెండు సార్లు ఓడారు, ఆ తర్వాత మళ్ళీ గెలిచారు, మళ్ళీ ఓడారు, మళ్ళీ ఇప్పుడు గెలిచారు, మళ్ళీ మార్కులే.
హ్మ్.
అది ఎవరికి అవసరమో ఏంటో అర్థం కాదు. ఏ మార్కులు ఏం రాజశేఖర రెడ్డి ఆరేళ్లు పరిపాలించి తను బతుకున్నంత వరకు బాగానే ఉన్నాడు. అలాగే ఆ పార్టీ పదేళ్ళు అధికారంలో ఉంది కాంగ్రెస్, ఏ మార్కులు వేయలేదు అప్పుడు. అట్లాగే కేసీఆర్ పది సంవత్సరాలు బాగానే ఉన్నాడు కదా మార్కులు వేసుకుని, ఏ మార్కులు వేయకుండానే. మార్కులతో ఎవరికి పనికి వస్తుంది, ఎవడేస్తాడో మార్కులు అర్థం కాదు. అది ఏంటి అందులో ఫస్ట్ బేసిక్గా ఆయన చెప్పిందే నిజం అనుకుందాం. అంటే ఎట్లా కాంట్రడిక్షన్ ఉందో చూడండి మాటకి చేతకి. నిన్నగాక మొన్న ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మారిపోయింది, jagan టైంలో ఏడు లక్షల కోట్లు నాశనం అయిపోతే నేను వచ్చేసి దాన్ని అద్భుతం చేసేసాను, ప్రజలందరూ సంతోషంతో పరిడి వెళ్తున్నారు, ఎగిరి గంతులు వేస్తున్నారు అన్న కోణంలో చెప్పుకొచ్చారు. కోణంలో ఎగిరి గంతులు వేస్తున్నారు ఆయన చెప్పలా, ప్రజలందరికీ కూడా నేను సెటరైట్ చేసేసాను ఆర్థిక వ్యవస్థ అని చెప్పారు కదా, గుర్తుంది కదా, మొన్న మనం డిబేట్ కూడా చేసాం.
అవును. అవును. హ్మ్.
మరి ఆర్థిక మంత్రి ఇరవై మూడో స్థానంలో ఉన్నాడట.
అవును.
ఆర్థిక మంత్రి ఇరవై మూడో స్థానంలో ఉంటే ఆర్థిక పరిస్థితి ఎట్లా మెరుగుపడిపోయింది,
హ్మ్.
ఎలా వచ్చేసింది? ఇదన్నా తప్పై ఉండాలి, అదైనా తప్పై ఉండాలి కదా.
అంతే.
మరి ఇట్లాంటిది లాజిక్ పాయింట్స్ తెస్తే బోల్డ్. ఇంకోటి డోల బాల వీరాంజనేయ స్వామి, ఆయన శాఖ.
హ్మ్.